హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 501వ నామం, 8 అక్షరాల నామం గుడాన్న ప్రీతమానస. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం గుడాన్న ప్రీతమానసాయైనమః అని చెప్పుకోవాలి. గుడాన్న ప్రీతమానస అంటే గుడం అంటే బెల్లం, బెల్లంతో తయారు చేసినటువంటి పదార్థము మీద ప్రీతి కలిగినటువంటి దేవత అని చెప్పి అర్థం. ఒక విధంగా చక్కెర పొంగలి అలా కూడా మనం మాట్లాడుకోవచ్చు. అయితే శాస్త్రం కూడా దీన్ని ఎలా తయారు చేయాలో కూడా చెప్పింది. తండులేషు చతుర్భాగం గుణం నిక్షిప్య సాధక ద్విభాగం వినశ్యేత్ దుగ్ధం తస్యార్ధం ప్రక్షిపేత్ ఘృతం నారికేళంచ కదళీఫలమేలాంచ విక్షిపేత్ కృత్వా గుడాన్నమేవతు శంభవే నివేదయేత్. అంటే బియ్యము, ఆ బియ్యంలో బెల్లము, ఆవు పాలు, ఆవు నెయ్యి, కొబ్బరి ముక్కలు లేకపోతే కొబ్బరి కూరు, అరటిపళ్ళు, యాలకులు మొదలైనవన్నీ కూడా తగు పాలల్లో వేసి తయారు చేయాలి. వీటిని పార్వతీ పరమేశ్వరులకు నివేదన చేయాలి. అలా నివేదన చేసినటువంటి ఈ పదార్థాన్ని గర్భవతి అయినటువంటి స్త్రీకి తినిపిస్తే మూడవ మాసంలో ఈ రాకిణీ దేవత గర్భస్థ శిశువుని కాపాడుతూ ఉంటుంది. ఆవిడకి ప్రీతిగా ఈ గుడాన్నాన్ని కనుక గర్భస్థ శిశువు తీసుకుంటే లోపల శిశువుకు అద్భుతమైనటువంటి ఎదుగుదల ఉంటుంది అని చెప్పి శాస్త్రం చెప్తోంది. చెరుకు సంబంధమైన వాటిని తీసుకోవడం నియంత్రణ చేస్తే ఆవేశాలు నియంత్రించబడతాయి. చెరుకు సరుకుల వాడకం అధికమైతే కాలేయము అంటే లివరు, స్ప్లీను ఎక్కువగా రసాన్ని ఉత్పత్తి చేసి నరద్వేషాన్ని, నిరాశను, నిస్పృహను కలుగజేస్తాయి. కాబట్టి మూడవ మాసంలో పిండ రూపంలో ఉన్నటువంటి జీవుడు గుడాన్నాన్ని అభిలాషిస్తాడని చెప్పి ఈ నామంలో ఉంది సూచనగా. దీనికి అనుగుణంగా మూడవ మాసం గర్భిణీ స్త్రీ గుడాన్నాన్ని పథ్యంగా స్వీకరిస్తే మంచిది. అన్నప్రాసన తరువాత శిశువుకు ముందు మనం పాయసాన్ని, తరువాత నెయ్యి ఆహారాన్ని, తరువాత గుడాన్నాన్ని ఇలా తినిపించడం ప్రారంభించాలి. ఈ సూచన కూడా ఈ నామంలో ఉంది. బెల్లంతో తయారు చేసినటువంటి అన్నం మీద ప్రీతి కలిగినది అని చెప్పి నామానికి అర్థం. ఓం ఐం హ్రీం శ్రీం గుడాన్న ప్రీతమానసాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.